సార్, ఇప్పుడు శివాజీది ఇష్యూ జరుగుతుంది కదా, అంటే అవును, యాక్టర్ శివాజీది అండ్ అనసూయది ఇష్యూ జరుగుతుంది.
యాక్టర్ శివాజీ. యెస్.
అంటే చాలా కాంప్లికేటెడ్ చేస్తున్నారు అని అంటున్నారు. బట్ అది కూడా వాస్తవమే, అలా మాట్లాడి ఉండకూడదు అని అంటున్నారు. సరే, ఎవరి సైడ్ మిస్టేక్ ఉంది అసలు? నిజంగా ఆయన మాటల్లో మిస్టేక్ ఉందా? రియాక్షన్‌లో మిస్టేక్ ఉందా?
ఆయన మాటల్లో మిస్టేక్ అంటే ఇక్కడ ఒక అంటే శివాజీ అనేటటువంటి వ్యక్తి కొన్ని వాల్యూస్‌తో నేను పెరిగాను.
అంటే ఎలా చూడాలి దాన్ని?
నేను ఇవి ఇలాగే ఉంటాను అని చెప్పేసి ఆయన కొన్ని చోట్ల చెప్పడం. తర్వాత మనం సోషల్ మీడియాలో నేను అబ్జర్వ్ చేశాను. ఈ టాపిక్ వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో అంటే ఫేస్‌బుక్‌లోకెళ్ళి కామెంట్స్ ఎట్లా వస్తున్నాయి. తర్వాత యూట్యూబ్‌లోకెళ్ళి ఆయన చెప్పినటువంటి మాటలకు కామెంట్స్ ఎలా వస్తున్నాయంటే దాదాపుగా 90% పీపుల్ అతన్ని సపోర్ట్ చేస్తున్నారు.
<clears throat>
వెరీ వెరీ రేర్ అతని మీద నెగెటివ్ కామెంట్ వస్తుంది. అది కూడా ఎక్కడో వుమెన్ ఉంటున్నారు. ఓకే. దీన్నెంత మనం పక్కన పెట్టేస్తే ఆయన అన్న మాటలేంటి?
ఓకే.
ఎందుకు ఆయన అంత కాంట్రోవర్సీ అయ్యారు అన్న విషయానికొస్తే ఆయన ఫ్లోలో 2 మాట్లాడకూడని అన్‌పార్లమెంటరీ లాంగ్వేజెస్ 2 మాట్లాడాడు ఫ్లోలో.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఆ 2 వర్డ్స్ తప్ప మిగతా వాటికి నేను కూడా సపోర్ట్ చేస్తాను.
ఓకే.
ఎందుకు సపోర్ట్ చేస్తాను అంటే స్త్రీ ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే మన సాంప్రదాయం ఒకటి ఉండేది. ఆ సాంప్రదాయం గురించి ఆయన చెప్పాడు అనేటటువంటి ఉద్దేశంతో నేను తీసుకున్నానే తప్ప ఒక స్త్రీకి వ్యతిరేకంగా కాదు.
ఓకే.
రెండోది మనం ఆలోచిస్తే, పూర్తిగా మనం ఆలోచిస్తే ఒక స్త్రీని నువ్వు ఇదే డ్రెస్ వేసుకోవాలి, నువ్వు ఇలాగే ఉండాలి అని శాసించే హక్కు ఎవరికీ లేదు. అంటే ఆమె కంఫర్ట్, ఆమె ఏ డ్రెస్‌లైనా వేసుకోవచ్చు. ఈయన అంటే పలానా వ్యక్తులు పలానా డ్రెస్సులు వేసుకుంటున్నారు అని చెప్పడం అనేది తప్పు అన్నమాట. సో, ఇలా వేసుకుంటే, ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే అందంగా కనిపిస్తారు, డిగ్నిటీగా కనిపిస్తారన్న చోటికి ఆయన ఆపేసింటే బావుండేది. ఆయన ఇంకా ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌కి వెళ్ళాడు. దానివల్ల కొంచెం ఆయన థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఆయన ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో అది డైల్యూట్ అయిపోయింది. ఇక్కడ శివాజీ చెప్పినటువంటి అంశానికొస్తే శివాజీ కన్నా అనసూయ పాత ఫోటోలు, అనసూయ ఎప్పుడెప్పుడో తీసుకున్నటువంటి ఫోటోలు ఆమె అబ్జెక్ట్ చేయడం వల్ల, తర్వాత కొంతమంది పాత పాత హీరోలు, పాత పాత హీరోయిన్స్ వాళ్ళు వేసుకున్నటువంటి షార్ట్ షార్ట్ డ్రెస్సెస్ ఇవన్నీ ఇప్పుడు బయటకొస్తున్నాయి.
అవును. అవును.
అంటే తవ్వకాల్లో బయటపడినట్లు ఇప్పుడు బయటకొస్తున్నాయి.
అంటే టెంపుల్స్‌లో కూడా శిల్పాలుంటాయి గదా! అంటే మన సంస్కృతి ఇది అని చెప్తున్నారు. మన సంస్కృతిలో ఇలా గూడా డ్రెస్సింగ్ చేసుకునేవారు అని అలాంటివి గూడా వస్తున్నాయి.
అవును.
అండ్ అబ్బాయిలు గూడా ఇలానే ఉండాలి గదా! మరి పంచ కట్టుకోవాలి గదా! జీన్స్ నువ్వు ఫారెన్ దుస్తుల్ని ఎందుకు పాటిస్తున్నావు? అలాంటివి గూడా వస్తున్నాయి. అంటే న్యూ ఇయర్‌కి నువ్వు నైట్ తాగుకుంటూ ఎంజాయ్ జేస్తావు. మరి అది తప్పు కాదా? అమ్మాయిల్ని ఇలా ఉండ
కరెక్ట్.
ఎగ్జాక్ట్‌లీ. Very good.
ఇలా చాలా నేను చూసాను.
అవును. Very good. అంటే ఈ టాపిక్ లైక్ విషయానికొస్తే ఇప్పుడు అమ్మాయిలు షార్ట్ డ్రెస్ ఏసుకున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలు మరి చిరిగిపోయిన ప్యాంట్‌లేసుకుంటున్నారు.
హ్మ్.
వెనక జారిపోతున్నటువంటి ప్యాంట్‌లేసుకుంటున్నారు.
హ్మ్.
చాలామంది మనం బయట వెళ్తున్నప్పుడు అబ్బాయిల్ని బైక్‌లో వెళ్తున్నప్పుడు చూస్తే వెనక డ్రాయర్ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది చెప్పకూడదు గానీ అట్లా ఉన్నాయి.
హ్మ్.
అట్లాంటి డ్రెసెస్ అబ్బాయిలు కూడా వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్యాంట్‌లవి చిరిగిపోతున్నాయి.
హ్మ్.
డ్రెస్ స్టైల్ విషయానికొస్తే ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
ఎవరు ఏ విధంగా అయినా వేసుకోవచ్చు.
హ్మ్.
ఇదే అంటే మనం స్త్రీని ఎందుకు ఆ విధంగా రిస్ట్రిక్ట్ చేస్తున్నాం అన్న విషయానికొస్తే, మన పురాణాలు, మన సనాతన సాంప్రదాయము అనే పేరు పెడుతున్నారు దానికి.
హ్మ్. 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 అవును.
ఆ పేరులో ఉన్నటువంటిది వేరు. సనాతన సాంప్రదాయం గాని, పురాణాలు గాని, లేదంటే భారతీయ సాంప్రదాయం కానీ, ఇవన్నీ ఎప్పుడూ పాతకాలంలో చీర కట్టుకొని మాత్రమే ఒక స్త్రీ ఉంది అనేటటువంటి ఫోటోలు ఎక్కడా లేవు.
హ్మ్. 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 అవును.
దేవాలయాల మీద గాని ఎక్కడ.
హ్మ్.
అక్కడ ఏంటంటే
యాక్చువల్‌గా మన ఇండియన్ కల్చర్ ప్రకారము ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ ఇదంతా అసలు లేదు. ఓన్లీ ఒక క్లాత్ చుట్టుకొని అలా ఉండేవారు అని కూడా చెప్తూ ఉంటారు.
ఆ! ఉన్నారు.
ఇది ఈ బ్లౌజెస్ ఇవన్నీ డ్రెస్సింగ్ పంజాబ్ డ్రెసెస్ గానీ ఇవన్నీ ఎప్పుడైతే బ్రిటిషర్స్ వచ్చారో అప్పుడు మనకొచ్చాయని చాలా మంది కూడా చెప్పారు.
ఇంకొక విషయం ఏంటి, ఆ! బ్రిటిష్ కన్నా ముందు కాలంలో ఏమైందంటే, భారతదేశంలో చీర నేయడం అనేటటువంటిది భారతదేశంలో నేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు మచిలీపట్నం అనేది చాలా ఫేమస్ ఉండేది.
హ్మ్.
మచిలీపట్నంలో చీర తయారు చేస్తే అగ్గిపెట్టెలో కూడా వెళ్ళిపోతది.
హ్మ్.
అంటే ఆ చీరను అగ్గిపెట్టెలో దాచేయొచ్చు. అంటే అగ్గిపెట్టెలో పట్టేటటువంటి చీర అంటే శరీరం మొత్తం కనిపిస్తది.
హ్మ్. హ్మ్.
దీన్నే విదేశీయులు, గ్రీకు దేశస్తులు దాన్ని ఇష్టంగా కొనేవాళ్ళు.
హ్మ్.
సో, దాన్ని కర్టన్ అంటారు.
హ్మ్.
వాళ్ళకు దాన్ని ఒక యవన ప్రియ అంటారనమాట.
హ్మ్.
అంటే యవనులంటే వాళ్ళు గ్రీకులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇష్టపడేటటువంటి డ్రెస్సు అనేది కూడా ఇండియాలో తయారై, అంటే అది మొత్తం ఒళ్ళంతా కనిపిస్తుంది అది వేసుకుంటే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి డ్రెస్సెస్ అప్పటి కాలంలోనే వేసుకున్నారు.
హ్మ్.
ఇక్కడ మీరన్నట్లు దృష్టిలో తేడా ఉండాలి అంటే, దృష్టిలో తేడా అనేటటువంటి దాన్ని కూడా మనం ఎవరిని శాసించలేము.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించినంత వరకు అందాన్ని చూడాలి, ఆనందించాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని అనుభవించాలనో, దాన్ని పొందాలనో ఆలోచనని పెట్టుకోకూడదు.
హ్మ్.
ఒక అందాన్ని చూస్తున్నావు, ఒక అమ్మాయి అందాన్ని చూసావు, అమ్మాయి అందంగా ఉంది అంతే.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళకూడదు.
హ్మ్.
దాన్ని గురించి ఇంకా మనం డిస్కస్ చేయకూడదు.
హ్మ్.
చూడాలి, వదిలేసేయాలి. ఇప్పుడు ఒక చెట్టు, మంచి పూలతో ఒక చెట్టు ఉంది.
హ్మ్.
ఆ చెట్టును చూస్తాం, అబ్బా ఈ చెట్టు చాలా అందంగా ఉంది, చాలా గ్రీనిష్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ చెట్టు గురించి వదిలేస్తాం, వెళ్ళిపోతాం. సేమ్ అలాగే ఇక్కడ కూడా మనం ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది.
ఇక డ్రెస్ విషయానికంటారా? డ్రెస్ అనేటటువంటిది ఇండియాలో మనం చీర కట్టడం అనేటటువంటిది ఇండియన్స్‌కే ఎందుకొచ్చింది అన్న విషయానికొస్తే, ఇండియన్సే చీర నేయడం మొదలుపెట్టారు.
అవును.
ఇండియా నుంచి అంటే ఈ నూలు వస్త్రాలు, కాటను ఇదంతా ఇండియాలోనే పండేది.
<clears throat> హ్మ్. అవును.
ఇండియాలోనే తయారు చేసేవాళ్ళు. ఎక్కువగా మన వాళ్ళు తయారు చేస్తున్నటువంటి బట్టలు మనకు తక్కువ ధరలో వస్తాయి కాబట్టి, మన వాళ్ళందరూ ఆ వేషధారణలో ఉండేవాళ్ళు తర్వాత కాలంలో.
హ్మ్. ఓకే.
ఇక్కడ నుంచి ఎక్స్‌పోర్ట్ జరిగినటువంటి దానిలో అక్కడ కాస్ట్‌లీగా ఉంటుంది కాబట్టి, అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఏవైతే వాళ్ళకి అవసరమో అవి కట్టుకునేటటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చైనా వాళ్ళని చూస్తే, చైనా వాళ్ళు చాలా మందమైనటువంటి డ్రెస్సులు వేసుకుంటారు.
అవును. హ్మ్.
అదే ఇండియన్సు మందమైన డ్రెస్సులు వేసుకోరు.
అవును.
దానికి కారణం ఏంటంటే వాతావరణం.
హ్మ్.
వాతావరణం అంటే ఇప్పుడు హిమాలయాలున్నాయి. హిమాలయాలు మనకు కోల్డ్ విండ్స్ అంటే ఈ విపరీతమైనటువంటి మంచు తుఫానులనమాట.
హుహు.
ఆ మంచు తుఫానులను హిమాలయాలు ఆపేస్తాయి.
ఓకే.
ఆపేసి ఇండియాకు రాకుండా చేస్తాయి.
హ్మ్.
అదే మంచు తుఫాన్లు చైనాలో వచ్చేస్తాయి.
చైనాకు. హ్మ్.
వాళ్ళకి హిమాలయాలు లేదు కాబట్టి. సో, వాటిని తట్టుకోవాలి.
ఓకే.
ఆ వాతావరణాన్ని తట్టుకోవాలంటే వాళ్ళకి అలాంటి డ్రెస్సులు ఉండాలి.
హుహు. ఓకే.
మనకి ఇలాంటి డ్రెస్సులు ఉండాలి.
హ్మ్.
ఇక్కడ అలాంటి డ్రెస్సులు ఉండాలంటే వాతావరణం కోసం, వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళు డ్రెస్సెస్ వేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ డ్రెస్ అనేటటువంటిది కూడా కంఫర్ట్ అంతే.
హ్మ్.
శాసించడం కాదు. నువ్వు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఇండియన్స్ అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి.
హుహు.
చీరకట్టు అనేటటువంటిది ఇండియాలో పుట్టిందంటాం.
హ్మ్.
దానికి ఎక్కడ ఆధారాలు లేవు. కాకపోతే చీర తయారు చేశారు కాబట్టి ఇండియాలో చీరలు కడుతున్నారు.
ఓకే.
మనం చరిత్ర పరంగా, ఒకప్పుడు నేను హిస్టరీ చెప్పాను కాబట్టి, చరిత్ర పరంగా ఆలోచిస్తే ఎక్కడ ఏ టెంపుల్‌కు మీరన్నట్లు ఏ టెంపుల్‌కు మనం వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో చీర కట్టుకున్నటువంటి బొమ్మలు మనకు కనిపించవు.
హ్మ్. హ్మ్. అవును.
కనిపించవు.
హ్మ్.
అలాంటి బొమ్మలు ఉంటే మనం ఇది మన సాంప్రదాయము, ఇది మన సంస్కృతి అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పుస్తకాలు ఎలా రాస్తారు? డ్రెస్సులు ఎలా వాడారని ఎలా రాస్తారు? ఒక బొమ్మను చూసి పలానా కాలంలో ఈ బొమ్మ పలానా కాలంలోనిది, ఆ కాలంలో ఇలాంటి డ్రెస్సులు వేసుకునేవారని రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనకు అలాంటివి కనిపించవు. చీరతో కనిపించినటువంటి ఫుల్ డ్రెస్‌లో నిండుగా చీర ఎక్కడ కనిపించవు డ్రెస్సెస్.
అవును. నిండుగా చీర కట్టుకొని ఎక్కడ కనిపించవు. హ్మ్. అవును.
సో, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇండియన్సే చీర కట్టుకుంటారు, ఇండియన్సే ఇలా చేస్తారు అనేటటువంటి దానికి కూడా ఎక్కడ మనకు పూర్తి ఆధారాలు లేవు.
హ్మ్.
కాకపోతే మనం చీరలు తయారు చేసాము, మనకు చీరలు తక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి అవి కట్టుకునేటటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇవి ఎక్స్‌పోర్ట్ కూడా చేసాము. వేరే దేశాలకు ఎక్స్‌పోర్ట్ చేసాం.
ఓకే. హ్మ్.
చిన్నప్పుడు నువ్వు ఇలాగ ఉన్నావు, పెద్దయిన తర్వాత కూడా ఇలాగే ఉండాలి అనేటటువంటి దాన్ని మనం చెప్పలేం.
హ్మ్. ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళది. రెండోది, సమాజం అనేటటువంటిది ఎప్పుడు కూడా మార్పుకు లోనవుతూ వస్తుంది.
హ్మ్.
మార్పుకు లోనవుతున్నప్పుడు ఆ మార్పులో ప్రతి ఒక్కరు కొట్టుకుపోతారు.
<clears throat> హ్మ్.
ఒకసారి ఒక ట్రెండ్ వచ్చిందంటే ఆ ట్రెండ్ ఇంకా జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు స్మార్ట్ ఫోన్ వాడి ఏదో 10 సంవత్సరాల కింది నోకియా చిన్న ఫోన్ వాడమనంటే వాడరు కదా ఎవరు.
వాడరు కదా ఎవరు.
హ్మ్.
కాబట్టి అప్‌డేట్ అవుతూ ఉంటారు.
ఎప్పటికప్పుడు అప్‌డేట్ అవుతూ ఉంటారు గదా!
ఆ అప్‌డేట్‌లో ఏమవుతుంది?
హ్మ్.
ఒక డ్రెస్ బాగా నచ్చిందంటే ఆ డ్రెస్‌ని అందరూ వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ డ్రెస్ ఎలా ఉంది? నాకెలా ఉంది? నాకు కంఫర్ట్‌గా ఉందా? లేదా? అనేటటువంటిది వాళ్ళు ఆలోచించాలే తప్ప, వేరే వాళ్ళు ఈ డ్రెస్‌ని చూస్తే ఎలా ఆలోచిస్తారు?
హ్మ్.
ఎలా ఉంటారు? అనేటటువంటి దాన్ని ఆలోచిస్తే మనం ఏ డ్రెస్‌లు వేసుకోలేం.
హ్మ్.
ఎవరు ఏ డ్రెస్‌లు వేసుకోలేరు మరి. అంటే అనేటటువంటి వాళ్ళు, చూసేటటువంటి వాళ్ళు ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు.
హ్మ్.
ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అరే! వీడు చూడు నడుస్తూ వెళ్తున్నాడు. వీడు కారు కొనుక్కోవచ్చు కదా అంటారు.
హ్మ్. అవును.
ఒకడు సైకిల్‌లో వెళ్తున్నాడనుకో, వీడు సైకిల్‌లో వెళ్తున్నాడు, బైక్ కొనొచ్చు కదా అంటారు.
హ్మ్.
బైక్‌లో వెళ్తే బైక్ ఉందని వీడు పొగరు వీనికి, అలా వెళ్తున్నాడు, ఇలా వెళ్తున్నాడు అంటారు.
హ్మ్.
ఇంకా కారులో వెళ్తే ఈ బూతులొస్తాయి వాడికి.
హ్మ్.
ఈడు కారులో వెళ్తున్నాడు, వీడికే కారుందా అంటారు.
హ్మ్.
అంటే నువ్వు నడిచి వెళ్ళినా కామెంట్ చేస్తారు, సైకిల్‌లో వెళ్ళినా కామెంట్ చేస్తారు, కార్‌లో వెళ్ళినా కామెంట్ చేస్తారు, ఎలాగైనా కామెంట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లని చెప్పేసి డ్రెస్సు విషయానికొస్తే పూర్తిగా కప్పుకున్నటువంటి డ్రెస్సును కామెంట్ చేస్తారు.
హ్మ్. అవును.
అక్కడక్కడ కప్పుకుని డ్రెస్‌ను కామెంట్ చేస్తారు.
నిజంగానే. అంటే నిజంగా పూర్తిగా కప్పుకొని వస్తే ఎక్కడి నుండొచ్చింది? ఊరు నుండొచ్చిందేమో అనంటారు. అదే ఇలా యేసుకుంటే బరితెగించింది.
ఆహా!
లైక్ అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తారు.
ఇలాంటివి ఏవో మాటలు యూజ్ చేస్తారు.
అంటే నేను ఒక క్లిప్ చూసాను యాక్చువల్‌గా. అంటే బాయ్స్ ఏమంటారు అనంటే మీరు చిన్న చిన్న డ్రెస్‌లు అలా వేసుకుంటూ ఉంటే మేము చూడలేకపోతాము, ఆపుకోలేకపోతాము అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఒక ఇన్‌ఫ్లుయెన్సరు చాలా మంచిగా రియాక్ట్ అయ్యారు. నాకు నచ్చింది. అంటే ఒక అమ్మాయి షార్ట్స్ ఏసుకోనో, జీన్స్ ఏసుకోనో, లేకపోతే టీ షర్ట్స్ ఏసుకోనో రోడ్డు మీద వెళ్తుంది. చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఆ అమ్మాయి ఒక్కతే వెళ్తుంది. నువ్వు ఖచ్చితంగా ఎవరు లేరని అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తావు. అదే తన పక్కన ఒక పోలీస్ are ఏదన్నా సేఫ్టీగా ఒక బ్రదర్ అలా ఉంటే నీకప్పుడు చూసి జస్ట్ తల కిందకేసుకొని వెళ్ళిపోతుంటావు. అంటే నువ్వు అక్కడ రియాక్ట్ అవ్వవు.
హ్మ్.
అంటే నీకు కంట్రోల్ చేసుకునే అంత ఉంది. కాకపోతే అక్కడ నువ్వు సిట్యుయేషన్‌ని బట్టి హ్యాండిల్ చేస్తావు. అంటే నువ్వు ఇంట్లో వాళ్ళ గురించో, లేకపోతే ఇంట్లో మా సిస్టర్స్ అలా ఉన్నారని ఆలోచించకుండా ఒక అమ్మాయి కనిపించింది. నువ్వు అలా రియాక్ట్ అయినప్పుడు ఎవరు లేనప్పుడు కూడా అలాగే రియాక్ట్ అవ్వాలి కదా! అని ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ అన్నాడు.
Very good.
దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు? నిజంగానే కదా?
అది గుడ్ ఆన్సర్. యాక్చువల్లీ ఏంటంటే అది మంచి అనాలిసిస్.
హ్మ్. హ్మ్.
అంటే మనిషికి ఎప్పుడైతే అంటే వివేకానందుడు కూడా మొదటి నుంచి ఇదే చెప్పేవాడు.
<clears throat> హ్మ్. అంటే చాలా 99% ఇలాగే అంటారుగా. మీరు చిన్న చిన్న డ్రెస్‌లేసుకుంటే మేము చూడలేకపోతాము, ఆపుకోలేకపోతాము, ఇలా మాకు ఫీలింగ్స్ వస్తాయి అది అని అంటారు.
అది అంటే అప్పుడు
అంటే నీకంత బ్రెయిను అంత కంట్రోల్ చేసుకునే
వీక్ అనే అంటే యాక్చువల్లీ అలాంటి వాళ్ళు వీక్ పర్సన్స్.
అంటే నీకు కంట్రోల్ చేసుకునేంత ఉంది. కాకపోతే నువ్వు కంట్రోల్ చేసుకోవు కావాలని.
వాళ్ళని ఏమనాలంటే మనము బలహీనులు అనాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రోగంతో, బలహీనమైనటువంటి ఒక రోగంతో బాధపడుతున్నటువంటి వాళ్ళని అర్థం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ దేనైనా ఒక దాన్ని చూసి వీళ్ళు
హ్మ్. హ్మ్.
తట్టుకోలేకపోతున్నాం. అంటే ఒక సీన్ చూసి తట్టుకోలేకపోతున్నామనో, ఒక ఒంటరిగా ఒక అమ్మాయిని చూసి తట్టుకోలేకపోతున్నామనో, లేదంటే ఒక అమ్మాయి డ్రెస్సును చూసి మనం ఎక్కువగా ఎమోషన్ ఫీల్ అవుతున్నామనో, ఇలాంటివి ఏంటంటే అవి ఒక డిసీజెస్ లాగా అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
వాటినన్నిటినీ రోగాలు అంటారు.
హ్మ్.
కంట్రోల్ చేసుకునే కెపాసిటీ ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
హ్మ్.
అదే అమ్మాయి ప్లేస్‌లో వీడి చెల్లెల్ని చూస్తే అలాగే ఫీల్ అవుతాడా?
హ్మ్.
ఒక అమ్మాయి వెళ్తోంది. ఆ అమ్మాయి డ్రెస్ బాగలేదు.
హ్మ్.
బాగలేదనేటటువంటి దాన్ని కూడా మనం చెప్పకూడదు. ఆ అమ్మాయి డ్రెస్సు వీడికి వేరే విధంగా కనిపించింది.
హ్మ్.
అదే టైంలో వీడి చెల్లెలు వెళ్తోంది అలాగే. చూసి వాడు అలాగా ఆలోచించడు కదా!
హ్మ్.
అంటే మైండ్‌లో చూడరు.
అంటే అలాగ చూడరు ఫస్టు. ఆ ఉద్దేశంతో.
ఆ ఉద్దేశంతో చూడరు.
హ్మ్.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరన్నట్లు
ఆ! మన సంస్కృతి అని చెప్తారు గదా! మన సంస్కృతిలో పరాయి అమ్మాయిని ఇలా చూడాలి, పరాయి అబ్బాయిని అలా చూడాలి అని రాసి పెట్టలేదు గదా!
హ్మ్.
అందరూ అక్కా చెల్లెళ్ళు సిస్టర్స్‌తో సమానము అని చెప్పి మన అంటారు గదా! మరి ఆ ఉద్దేశంతో చూడరు గదా!
చూడరు అదే.
మన సంప్రదాయం, సంస్కృతి అని చెప్తూ ఉంటారు గదా!
అవును. అదే మన సాంప్రదాయం, సంస్కృతిలో ఇవి కూడా భాగాలు గదా!
ఆ! ఆ! పరాయి స్త్రీని ఇలా చూడాలి అని ఎక్కడ రాసిపెట్టుంది?
ఇవి కూడా భాగాలవుతాయి గదా! ఇప్పుడు నువ్వు నీ ప్రవర్తన కూడా ఒక భాగమే.
హ్మ్.
పరాయి ఎక్కడ ఏ గ్రంథాల్లోనూ రాసి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయిని చూసి ఇలా అయిపో, అలా అయిపో అని చెప్పేసి ఏ గ్రంథాల్లోనూ రాసి ఉండదు.
అవును. హ్మ్.
ఎక్కడ నీకు చదువు చెప్తున్నప్పుడు గాని ఎక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే చూసేటటువంటి కళ్ళల్లో తేడా ఉంటుంది.
<clears throat> హ్మ్.
వాడు కంట్రోల్ చేసుకోలేనటువంటి బలహీనత అనేటటువంటి రోగంతో బాధపడుతున్నారు. అంటే ఇలాంటి వాళ్ళందరూ రోగగ్రస్తులు.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు ఎవరైతే బలహీనతను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారో వాళ్ళందరూ రోగగ్రస్తులు.
హ్మ్. హ్మ్.
అంటే Mentally detached persons.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఎప్పుడైతే కంట్రోల్ చేసుకోలేక ఏదైనా చేస్తారో వాళ్ళ రోగాన్ని నయం చేయడానికి ఏ పోలీస్ స్టేషనో, ఏ జైలో ఏదో ఒకటి ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇవి వాళ్ళకి హాస్పిటల్స్. తప్పదు అలాంటప్పుడు. అలాంటప్పుడు వీళ్ళకు ప్రొవిజన్స్ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రొవిజన్స్ కాదు, పెద్ద పెద్ద ప్రొవిజన్స్ కూడా అవసరం అవుతాయి.
హ్మ్.
సో ఇది ఒక మానసిక వ్యాధి అని చెప్తాను నేనైతే.
హ్మ్. Okay sir.
అంటే ఆయన శివాజీ చెప్పినటువంటి విషయాల్లో చాలామంది సోషల్ మీడియాలోకెళ్తే చాలామంది డ్రెస్సులు, ఇండియన్ డ్రెస్ ఎలా ఉంది?
హ్మ్. హ్మ్.
ఫారిన్ డ్రెస్ ఎలా ఉంది? ఇవే కాకుండా మీరన్నట్లు దేవాలయాల మీద డ్రెస్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఇకపోతే దీని మీద ఫెమినిజం, దీని మీద చాలా చాలా సబ్జెక్టులు బయటపడిపోయాయి.
హ్మ్. అవును.
ఆయన వదిలి ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు గానీ, దీనివల్ల కొంతమంది ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా, చాలా సైలెంట్‌గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంట్లోకొచ్చి పాపులర్ అయ్యారు.
రియాక్ట్ అవుతున్నారు. అవును.
రియాక్ట్ అవుతున్నారు.
హ్మ్.
అదొకటి. రెండోది, మనం క్లియర్‌గా ఆలోచిస్తే ఈ సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో, సెలబ్రిటీలు ఎప్పుడైతే వాళ్ళను వాళ్ళు ఏదో లోపలికెళ్ళిపో అంటే వాళ్ళు పాపులారిటీ తగ్గిపోయిందనో, లేదంటే మేము స్క్రీన్ మీద కనిపించట్లేదనో, ఏదో ఇన్‌సెక్యూర్‌లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, హిందూ అయ్యుండి హిందూ దేవుళ్ళని తిట్టడము.
హ్మ్. హ్మ్.
లేదు అంటే వాళ్ళేదైనా మన సాంప్రదాయాన్ని తిట్టడము, లేదా మన వుమెన్ మీద టార్గెట్ చేయడము, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా జరిగేటటువంటి అంశాలు.
హ్మ్. ఓకే.
వాళ్ళు అన్‌పాపులర్‌గా ఉంటారప్పుడు.
హ్మ్.
ఎక్కడో లోపలుంటారు. వాళ్ళను కూడా పాపులర్ చేసుకోవడానికి, వాళ్ళను వాళ్ళు పాపులర్ చేసుకోవడానికి. అంటే ఆ మధ్య కాలంలో బిత్తిరి సత్తి ఒకసారి ఏం చేశాడంటే, భగవద్గీతను పక్కన పెట్టుకొని డ్రింక్ చేస్తూ ఆయన దేవతలను తిట్టడం జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత రాజమౌళి.
హ్మ్.
రాజమౌళి ఈ మధ్య కాలంలో రాజమౌళి న్యూస్‌లో తగ్గిపోయాడనే ఉద్దేశంతో అదేదో మహేష్ బాబు సినిమా పెట్టినప్పుడు రాముడిని ఏదో అన్నాడని చెప్పేసి.
అవును. హ్మ్.
తర్వాత ఆమె ఎవరు యాంకరు తిరుపతిలో
ఆ! శివజ్యోతి. హ్మ్.
శివజ్యోతి. ఆమె తిరుపతిలో లడ్ల మీద, తర్వాత ఆమెను తిరుపతి నుంచి బహిష్కరించడం.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళంతా ఏంటంటే సెలబ్రిటీలు ఎక్కువగా వాళ్ళు ఎక్కడో మేము న్యూస్‌లోకి రావాలి, మేము ఇప్పుడు ఇంకా పాపులర్ అవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే. అయితే శివాజీ గారు గూడా అలాగే చేశారంటారు.
చేసే ఉండొచ్చు.
హ్మ్.
చెప్పలేము.
హ్మ్.
ఇప్పుడు ఆయన అన్నది హీరోయిన్‌లను.
ఓకే. హ్మ్.
సో, దాన్ని క్యాచ్ చేసుకొని మేము కూడా పాపులర్ అవ్వాలనేటటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు చాలామంది పాపులర్ అయ్యారు. ఎక్కడెక్కడో లోపల ఉన్నటువంటి వాళ్ళు బయటకొచ్చారు.
హ్మ్.
వాళ్ళ డ్రెస్సులు బయటకొచ్చాయి.
<clears throat> హ్మ్.
వాళ్ళ బొమ్మలు బయటకొచ్చాయి. ఇప్పటికీ అది జరుగుతూనే ఉంది. దీన్ని కొంతమంది ఏంటంటే మంచి కోసము దాన్ని చెప్తారు.
హ్మ్.
కొంతమంది నా వ్యూస్ చూడాలి అంటే నేను చేసినటువంటి ఒక వీడియో కానీ, నేను పెట్టినటువంటి ఒక పోస్టర్ కానీ ఎక్కువ మంది చూడాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా వల్గర్‌గా ఉన్నటువంటి బొమ్మలు వాళ్ళ పాత ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకొచ్చేసి సోషల్ మీడియాలో రోల్ చేస్తున్నారు.
అవును. హ్మ్. అవును.
సో, ఇది ఒక రకమైనటువంటి బ్యాడ్ ట్రెండ్‌కి కూడా దారి తీస్తుంది.
హ్మ్.
ఒకరు ఒక విషయాన్ని చెప్తే అందరూ ఇలాగే తీసుకుంటారు అనేది ఏమీ లేదు.
అవును.
దాన్ని నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలుగా తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అతని ఉద్దేశం అయి ఉండకపోవచ్చు ఒక్కోసారి.
హ్మ్.
అంటే ఏదో ఉమెన్ రక్షణ కోసం అన్నాడు, కానీ ఆమె ఏమంది, నా రక్షణ ఏంటి నువ్వు చూసేది, నా రక్షణ నేను చూసుకోలేనా?
హ్మ్. హ్మ్.
మేము చదివే రోజుల్లో, నేను సివిల్స్ ప్రిపేర్ అయ్యే రోజుల్లో ఫెమినిస్ట్ ఒక ఆమె ఉండేది బాగా, స్వేచ్ఛ అని ఓల్గా ఆమె పేరు.
హ్మ్. ఓకే.
స్వేచ్ఛ అని ఆమె ఒక నవల రాసింది. స్వేచ్ఛ నవల చదివితే అసలు స్త్రీ ఎలా స్వేచ్ఛగా ఉండాలి అనేది ఆమె రాసింది.
హ్మ్. ఓకే.
Complete feminist.
హ్మ్.
ఆమె దగ్గరికి వెళ్ళి ఏదైనా ఇట్లా మాట్లాడామంటే ప్రతి దాంట్లోనూ ఫెమినిజం అనేది తీసుకొస్తుంది.
హ్మ్.
ఒకసారి ఇది ఫంక్షన్ జరిగినప్పుడు, అంటే ఒక మీటింగ్ జరిగినప్పుడు, ఆ మీటింగ్లో ఆమె కన్నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తి హిస్టరీ గురించి మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ సతీ సహగమనాన్ని ఆయన పోగొట్టాడు.
హ్మ్.
తర్వాత బ్రహ్మ సమాజాన్ని స్థాపించినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ ఈయన స్త్రీల గురించి చెప్పాడు.
హ్మ్.
సత్యశోధక సమాజను స్థాపించినటువంటి జ్యోతిబాపులే మొట్టమొదటిసారిగా ఆడపిల్లలకు స్కూల్ పెట్టాడు. ఇలాంటివన్నీ ఆయన చెప్పాడు.
హ్మ్.
ఆ తర్వాత ఆమె ఏమనిందంటే, వీళ్ళందరూ ఎవరండి మగవాళ్ళు స్త్రీలకు చేయడానికి, మాకు మేము చేసుకోలేమా అని ఆమె అట్లా అంటే, వాళ్ళు చేస్తేనంత మాత్రాన వాళ్ళ గురించి మనం ఎందుకు చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆమె ఇలా మాట్లాడింది.
హ్మ్.
అంటే ప్రతి దాన్ని మనము నెగిటివ్గా తీసుకోవాలనుకుంటే ప్రతిదీ తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోవాలనుకుంటే ప్రతిదాన్ని పాజిటివ్.
హ్మ్. అవును.
అట్లా అని చెప్పేసి వల్గర్ని పాజిటివ్గా తీసుకోకూడదు.
హ్మ్.
ఇదైతే అతను మాట్లాడినటువంటి మాటల్ని పాజిటివ్గా తీసుకున్నటువంటి వాళ్ళు మన సాంప్రదాయం అన్నారు, మన సంస్కృతి అన్నారు. స్త్రీలు వాళ్ళను చూసి ఎవడైతే స్త్రీలను ఒక డ్రెస్లో చూసి తట్టుకోలేక వాళ్ళ బలహీనతను బయట పెట్టుకుంటున్నారో వాళ్ళే 90% మంది ఉన్నారు అని చెప్పుకున్నారు.
హ్మ్.
శివాజీని సపోర్ట్ చేయడం అంటే ఆ మాటల్లో నేను నన్ను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నేను ఒక బలహీనుణ్ణి అనేటటువంటి వాళ్ళందరూ అతన్ని సపోర్ట్ చేశారనేది నా ఉద్దేశం.
<chuckles> ఆ!